హాయ్ అండి. అందరు బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ, టమాటా, కొత్తిమీర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అంటే 3 కలిపి కాంబినేషన్‌తో పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇగోండి టమాటాలు 3 లేత బీరకాయలు తీసుకున్నానండి. కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట అవసరం లేదు. దాంట్లో కొద్దిగా ఒక 2 గుప్పెళ్ళు కొద్దిగా తీసుకుంటే సరిపోతది. నేను మెజర్‌మెంట్స్ చెప్తాను. ఈ 3 కాయలకి నేనేందంటే ఒక్కొక్క కాయకి 2, 2 టమాటాలు చొప్పున వేసాననమాట. కానీ అన్ని టమాటాలు అవసరం లేదండి. మీరు తక్కువ వేసుకోండి. ఎందుకంటే నేను టమాటా ఎక్కువ వేయటం వల్ల బీరకాయ టేస్ట్ తెలియలేదు నాకు అనిపిచ్చింది. కానీ టేస్ట్ పచ్చడైతే టేస్ట్ బాగుంది. ఇది నాకు పోట్లాగ్ చెప్పారండి. మా ఫ్రెండ్స్ చికాగో మూవ్ అవుతున్నారనమాట. వాళ్ళకి ఫేర్‌వెల్ పార్టీ లాగా ఇద్దామని చెప్పేసి పోట్లాగ్ పెట్టుకున్నాం అందరము. దానికోసం నేను ఈ పచ్చడి ప్రిపరేషన్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి సరే మొత్తం 8 ఫ్యామిలీస్ గదా! సరిపోతదో లేదోనని నేను టమాటాలు ఎక్కువ వేసుకున్నాను. దానివల్ల ఏందంటే నాకెందుకో బీరకాయ పచ్చడిలో టమాటా కొద్దిగా 2 కాయలు తగ్గిస్తే బాగుండనిపించి అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఆ 3 లేత బీరకాయలకి ఒక 4 సరిపోతాయండి కరెక్ట్‌గా టమాటాలు. అలాగే ఒక 12 పచ్చిమిర్చి తీసుకోండి. ఈ పచ్చడైతే మా ఫ్రెండ్స్ అందరూ టేస్ట్ చూసి అసలు చాలా బాగుంది అని చెప్పేసి బాగా మంచి కామెంట్స్ చేశారండి. అందుకే మీకు పక్కా కొలతలతో సహా చెప్తున్నాను. ఇదిగోండి ఈ బీరకాయకి పైన గనుపుల్లాగా ఉన్నాయి కదా, అదొక్కటి పీల్ చేసుకోండి. మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను లేత బీరకాయలు తీసుకున్నాను కాబట్టి ఆ గనుపుల్ని తీసేయండి. ఎందుకంటే అది ఉంటే ఏంటంటే మిక్సీ వేసినా మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతో బాగుండదు అనమాట. అదిగోండి నేను తీసేసుకొని పీలు మీకు చూపిస్తున్నా చూడండి. గనుపులు ఒకటి అది మొత్తం పీల్ చేసుకోవాలన్నమాట. ఇంకా కట్ చేసేసుకొని ముక్కలు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని హీట్ అయినాక ఇదిగో మీకు చూపిస్తున్నా చూడండి. నేను తీసుకున్నది 30 ml cup అండి, అది మెజర్మెంట్ చూపిస్తున్నాను. దాంతో ఆయిల్ వేసుకోండి. 30 ml ఒక స్పూన్ లాగా ఆయిల్ వేసుకోండి. 30 ml oil. అది కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు నాకు వచ్చేసి అదిగో మీకు మెజర్మెంట్ 15 ml అది. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. అర టేబుల్ స్పూను కొద్దిగా మెంతులు వేసుకోండి. వేసుకున్నాక ఆ నూనెలో కొంచెం వేపుకోండి. మొత్తము మాడకూడదు, సిమ్లో పెట్టుకొని వేపుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగగుళ్ళు వేసుకున్నానండి. పల్లీలు అంటాం కదా, పల్లీలు వేసుకున్నాను. అవన్నీ దోరగా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. పల్లీలు కూడా లోపల పప్పు వరకు బాగా వేగాలండి. తర్వాత ఒక 6 వెల్లుల్లి రెబ్బలేసుకున్నానండి. అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక నేను చెప్పా కదా! ఒక 12 పచ్చిమిర్చి తీసుకొని ఒక 10 మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేనైతే ఈ పచ్చడి క్వాంటిటీకి చెప్తున్నాను. నేనైతే ఒక 12 వేసాను. అంత మంటేం లేదండి. బానే సరిపోయింది కరెక్ట్‌గా నాకు. అది చల్లారినాక పక్కన పెట్టుకొని వేరే మళ్ళీ అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం అది హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండీ బీరకాయలు ముక్కలు. చెక్కు ఉంచాను చూసారా? నేను మొత్తం పీల్ చేయలేదు. ఆ చెక్కుతో సహా వేసుకొని పచ్చడి చేసుకున్నాను. చాలా టేస్ట్‌గా ఉంది. ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో వేసుకొని వేపుకోవాలనమాట. మనం బీరకాయ పై తొక్కుతో గూడా ఉత్త పచ్చడి గూడా చేస్తాం కదండీ! అది గూడా టేస్ట్ బావుంటది. అది ఒకసారి చేసి చూపిస్తాను. అలా తిప్పుకొని కాసేపు మూత పెట్టి వాటిని ఆయిల్‌లో మగ్గనివ్వండి కొద్దిగా. కొద్దిగా టైం పట్టిద్ది గదా! బీరకాయలో నుంచి వాటర్ బయటకొచ్చి వేగడానికి. కాసేపు వేగాలండి దాన్ని. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుతూ ఉండండి. సిమ్‌లోనే పెట్టుకోండి. అడుగంటుకోకుండా జాగ్రత్తగా తిప్పుతూ ఉండండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలనమాట దాన్ని. ఇదిగో మళ్ళీ మూత చేసి నేను మీకు చెక్ చేసి చూడండి, ముక్క తునిగింది. నేను అట్లాగా తుంచంగానే అంటే అది వేగిందండి బీరకాయి. మెత్తబడింది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. ఆల్రెడీ నేను చెప్పాను కదండీ! ఒక్కొక్క బీరకాయకి 2, 2 చొప్పున తీసుకున్నాను గదా! ఆ టమాటాలన్నీ 3 బీరకాయలకి 2, 2 అట్లా తీసుకొని ఏసుకున్నాను. కానీ మీరు టమాటాలు తగ్గించుకొని ఏసుకోండి. తర్వాత ఆనియన్స్ హాఫ్ ఆనియన్ వేసుకున్నానండి ముక్కలు. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని కొద్దిగా ఉప్పు, సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు వేసుకోండి. తర్వాతైనా మనం మిక్సీ పట్టుకున్న తర్వాతైనా చూసుకోవచ్చు ఉప్పు సరిపోయిందో లేదో. ఇప్పుడైతే కొద్దిగా వేసుకున్నాను ముక్కకు పట్టిద్దని చెప్పేసి. అది వేసుకున్నాక బాగా కలిపి సిమ్‌లో పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని వేపుకోండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండండి. తర్వాత ఇదిగోండి మూత తీసుకొని ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రం చేసుకొని కడిగి దాంట్లో వేసామనుకోండి ఆవిరికి కూడా అది మెత్తగా మగ్గిపోయిద్దనమాట. మగ్గిన తర్వాత చింతపండు మనకి మిక్సీ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటది కాబట్టి నేను ఇప్పుడే వేసేస్తున్నానండి చింతపండు కూడా. వాటితో పాటే టమాటా, చింతపండు, ఉల్లిపాయ ఇవన్నీ ఏందంటే ఆ ఆయిల్‌లోనే మొత్తం మగ్గిపోవాలి మనకి. ఆ తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నీ పక్కన తీసి పెట్టుకున్నాం గదండీ! పల్లీలు అవి ఆరిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇదిగో మెత్తగా పేస్ట్ చేసుకొని, ఈ పేస్ట్‌ని ఒక బౌల్‌లో తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది అట్లా చేసుకోవాలనమాట. ఎందుకంటే మనం ఇది గూడా మెత్తగా పేస్ట్ చేసుకున్నామనుకోండి అంతగా బాగుండదు. అందుకని ముందుగా వాటిని పచ్చిమిర్చిని పల్లీలు, ధనియాలు అవి మెత్తగా పేస్ట్‌లా చేసుకున్నాను. చేసుకొని ఒక బౌల్‌లో తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో ఏగిపోయిందండి మొత్తము. అందుకే 2 కొత్తిమీర కూడా ఇదిగో 2 గుప్పెళ్ళు వేసుకుంటున్నాను. మొత్తం వేయట్లేదు, ఒక కట్టల్లా పూర్తిగా పట్టదు. 2 గుప్పెళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి మూత పెట్టండి. మీకు అడుగున వాటర్‌లా కనపడుతున్నాయి కదా! నేనేందంటే ఒక 2-3 డేస్‌కి మాత్రమే ఈ పచ్చడి నిల్వ ఉండేటట్లు చేసుకున్నానండి. మీకు ఒక 10 రోజులు నిల్వ ఉండాలంటే ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట లోపల. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయాక అప్పుడు మిక్సీ వేసుకుంటే మీకు ఒక 10 డేస్ అయినా పచ్చడి నిల్వ ఉంటది. ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నా. ఆకు మొత్తం కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని వచ్చేసి మీరేం చేస్తారంటే ఆరనివ్వండి. బాగా ఆరిపోయిన తర్వాత దీన్ని బరగ్గా, మరీ మెత్తగా వద్దు. మీకు కావాలంటే మెత్తగా అయినా పేస్ట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఆ వాటర్ అన్నీ ఇంకిపోతే మీకు 10 డేస్ నిల్వ ఉంటుంది పచ్చడి. ఈ పచ్చడి మిక్సీ వేసుకున్న తర్వాత నేను ఈ పచ్చడి తాలింపుని నేను నెయ్యితో వేసుకున్నానండి. ఎందుకంటే పోట్లాగులో నెయ్యి తీసుకెళ్తే మళ్ళీ అక్కడ వేడి చేయడానికి కుదరదని ఇంకా నెయ్యితో వేసుకొని తీసుకెళ్ళాను. అదిగో నెయ్యి చూసారా, ఆయిల్ కూడా మీకు ఎల్లో షేడ్లో ఉంది, అది నెయ్యి అండి. 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత అలాగే కచ్చా పచ్చిగా దంచిన వెల్లుల్లి రెమ్మలు ఒక 4-5 దంచుకొని వేసుకున్నానండి. వేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కరివేపాకు కొద్దిగా ఒక 2 రెమ్మలు, చిన్నవైతే పెద్దదైతే ఒకటి, చిన్నదైతే ఒక 2 తీసుకొని కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత 2 పఫ్ఫులు ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను అని చెప్పాను కదా, ఆ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, మళ్ళీ బీరకాయ టమాటా పేస్ట్ మొత్తం కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకున్నానండి. మొత్తం కూడా మొత్తం మిక్సీ పట్టుకొని ఈ పోపులో మొత్తం వేసేసుకున్నాను అనమాట. మీకు ఆ మిక్సీ పట్టింది నేను వీడియో ఆన్ చేసుకున్నాను అనుకున్నానండి, అందుకే ఆ క్లిప్ మిస్ అయింది. ఇంకా ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తం తాలింపు పెట్టుకొని పోట్లాకి తీసుకెళ్ళానండి. చాలా బాగుందని చెప్పారు ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఉంటానండి మరి, బాయ్.